హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రుద్రాక్షలు ధరించి నిద్రించడం, అలాగే శృంగారంలో పాల్గొనడం చేయకూడదు. మరి చేస్తే నష్టాలేంటి? అసలు రుద్రాక్షలను ఏ సమయంలో ధరించాలి? అలా చేయడం వల్ల మనకు లాభాలేంటి? ఈ వీడియోలో ఇదే టాపిక్ ఫ్రెండ్స్. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోదు. అలాగే అప్డేట్ కోసం నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching friends. రుద్రాక్షలను ధరించడం ద్వారా అష్టకష్టాలు తొలగిపోయి సకల సంపదలు చేకూరుతాయని స్కాంద పురాణం చెబుతుంది. రుద్రాక్షలను పద్ధతి ప్రకారం ఆధ్యాత్మిక గురువులు, పంచాంగ నిపుణ సూచనల మేరకే ధరించాలి. మహాశివరాత్రి లేదా మాస శివరాత్రి రోజున ధరించడం ఉత్తమం. సోమవారం లేదా పుష్యమి నక్షత్రం నాడు లేదా ఏదైనా శుభ సమయంలో రుద్రాక్షలను శుద్ధి చేసి శివ పూజ చేయాలి. ఆ తర్వాతే రుద్రాక్షను ధరించాలి. పౌర్ణమి, త్రయోదశి, చతుర్దశి తిథుల్లో రుద్రాక్షలను ధరించడం శుభదాయకం. నుదుట విభూతి, కంఠాన rudraksha mala ధరించి శివనామ జపం చేస్తున్న వ్యక్తిని దర్శించుకుంటే త్రివేణి సంగమ స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. రుద్రాక్షలు ధరించిన వారికి అపజయాలు ఉండవు. మైలుపడిన వారు రుద్రాక్షలను ముట్టుకోకూడదు. రుద్రాక్షమాలను ఉంగరంలో ధరించడం చేయకూడదు. కుటుంబ సభ్యులైన ఒకరు ధరించిన రుద్రాక్షమాలను మరొకరు ధరించకూడదు. rudraksha ధరించి నిద్రించకూడదు. వాటిని ధరించి శృంగారంలో పాల్గొనకూడదు అని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అలాగాని చేశారనుకోండి, ప్రతికూల ఫలితాలు తప్పవని వారు హెచ్చరిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి రుద్రాక్షలను మనం ఎప్పుడు ధరించాలి, ఎప్పుడు ధరించకూడదు అనేది మీకు చెప్పాను. సో దాన్ని బట్టి మీరు రుద్రాక్షలు ఎవరైనా ధరిస్తే ఇది ఫాలో అవ్వండి, మీకు మేలు కలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching friends.